ఉంది. నేనే అది రెంట్ తీసుకున్నాను పిల్లల కోసం డూప్లెక్స్ ఒకటే రెండు వేలు ఐదు వందలు డూప్లెక్స్ కిందేమో కిచెన్ హాల్ ఒక రూమ్ ఉంది, పైన రెండు బెడ్రూమ్లు కిచెన్ హాల్. ఇది కూడా నెక్స్ట్ షెడ్ వేసుకుంది.
Hello friends, welcome back to our channel Bhaskar Tech Telugu. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు ఇక్కడ చూడొచ్చు, ఈ కారు వచ్చేసరికి Maruti Suzuki WagonR two thousand eleven model అండి. ఇది ఎండింగ్ అనమాట. Two thousand eleven December manufacturing అయినటువంటి వెహికల్ అనమాట. వెహికల్ ఫస్ట్ ఓనర్ అండి కస్టమర్. ఇది పెట్రోల్ వెహికల్, విఎక్స్ఐ మోడల్. మీకు రిజిస్ట్రేషన్ టూ థౌజండ్ ట్వెల్వ్లో అయిందండి. ఇది మీకు టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు మీకు రిజిస్ట్రేషన్ వ్యాలిడిటీ ఉంటుంది. వెహికల్ అయితే చూడొచ్చు, కలర్ వచ్చేసరికి సిల్వర్ కలర్ ఇది. వెహికల్ ఫ్రంట్ టైర్ అయితే చూడొచ్చు మీరు క్లియర్గానే ఎయిటీ పర్సెంట్ ఉందండి. అలాగే రియర్ రియర్ టైర్ కూడా చూడొచ్చు క్లియర్ అని నైంటీ పర్సెంట్ ఉంది. అవుట్లుక్ అయితే క్లియర్గా చూడండి వీడియోలోని. వెల్ మెయింటైన్ వెహికల్ ఇది. కస్టమర్ వెహికల్ అండి, ఫస్ట్ ఓనర్ అయినా వేరే వెహికల్ తీసుకునే ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి ఈ వెహికల్ని అయితే సేల్కి పెట్టడం జరిగింది. వెరీ స్మాల్ స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ ఇది. మీ గ్లాసెస్ కూడా ఎక్కడ చేంజ్ అవ్వలేదండి. మొత్తం ఆల్ విండోస్ కూడా ఒరిజినల్ విండోస్ అనమాట. ఇంజిన్ కూడా వెల్ కండిషన్లో ఉందండి, ఏ ప్రాబ్లం లేదు. మేమైతే చెక్ చేయడం జరిగింది. ఓవరాల్గా లుక్ అయితే మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇంటీరియర్ కూడా మీరు చూడొచ్చు. సీట్ కవర్స్ అయితే లేవండి. నా యాజ్ it ఈస్గా ఎలా ఉన్న వెహికల్ అలా మీకు చూపించడం జరుగుతుంది. Two thousand eleven ending manufacturing అండి ఇది. Two thousand twelve registration, Maruti Suzuki WagonR V X I high end model ఇది. ఫోర్ పవర్ విండోస్ వస్తాయి, అలాగే పవర్ స్టీరింగ్ వస్తుంది. చాలా తక్కువ కిలోమీటర్లు యూజ్ చేయడం జరిగిందండి వెహికల్ని కస్టమర్. మీకు టోకెన్ అయితే రెడీగా ఉంది, వెంటనే ట్రాన్స్ఫర్ కూడా అయిపోద్ది. ఈ వెహికల్ అయితే మీకు కస్టమర్ టోకెన్ రెడీగా ఉందండి. ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి మీకు ఇన్సూరెన్స్ కూడా మీరు చేయించక్కర్లేదు. టైర్స్ కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. ఓవరాల్ అవుట్లుక్ అయితే చూడొచ్చండి. ఈ కలర్ కూడా బాగుంటుంది, సిల్వర్ కలర్. ఇది ఆల్రెడీ డాక్టర్ గారు యూస్ చేసినటువంటి వెహికల్ అనమాట. ఇక్కడ క్లియర్గా లేబుల్ కూడా చూడొచ్చు. ఇది వర్షానికి అయితే చిరిగిపోయినట్టుంది. వెహికల్ తక్కువ కిలోమీటర్లు తిరిగింది, ఒకసారి మీకు చూపించడం జరుగుతుంది.
క్లియర్గా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. నలభై మూడు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు మాత్రమే ఈ వెహికల్ అయితే రన్ చేయడం జరిగిందండి. మీకు చిల్లుడ్ ఏసీ ఉంది, ఏసీ ఫుల్ వర్కింగ్ అండి, ఏం ప్రాబ్లం లేదు. ఇంటీరియర్ కూడా మీరు అయితే చూడొచ్చు. సీట్ కవర్స్ అయితే లేవు. వెహికల్ ఇంటీరియర్ కూడా మీరు అయితే క్లియర్గా వీడియోలో అబ్జర్వ్ చేయొచ్చండి. ఇంజిన్ కండిషన్ అయితే ఎక్సలెంట్ ఉంది. తక్కువ కిలోమీటర్లు తిరిగిన వెహికల్ ఇది. కేవలం ఫార్టీ త్రీ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే వెహికల్ అయితే రన్ చేయడం జరిగిందండి. అవుట్లుక్ అయితే ఎక్సలెంట్ ఉంది. టైర్స్ కూడా బాగున్నాయి. ఇన్సూరెన్స్ కూడా ఉంది మీకు. ఈ కార్ని ఆయన చెప్పే ప్రైస్ వచ్చేసరికి రెండు లక్షల నలభై వేలు చెప్పడం జరిగిందండి. ఫైనల్ ప్రైస్ అయితే కాదు, స్లైట్లీ మీకు నెగోషియబుల్ ఉంది. మీరైతే లొకేషన్కి వచ్చి వెహికల్ చూసుకుని కండిషన్ చెక్ చేసుకుని ఫైనల్ ప్రైస్ అనేది కస్టమర్తో మీరు మాట్లాడుకోవచ్చు.
Rate showroom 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 track.
Showroom track ఉందండి, మీరైతే చెక్ చేసుకోవచ్చు. వెహికల్ అయితే ఎటువంటి డెంట్స్ కానీ డ్యామేజెస్ కానీ స్క్రాచెస్ అయితే లైట్ చిన్న చిన్నవి ఉన్నాయండి, మేజర్ అయితే కాదు.
నలభై నాలుగు అవుతే నలభై ఐదులో ఉంది. లేదు.
చూడండి, క్లియర్గా మీరు ఈ వీడియోలో అబ్జర్వ్ చేయొచ్చు. మీలో ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ కానీ అలాగే వీడియో చూస్తున్న వ్యూవర్స్ కానీ ఈ వెహికల్ తీసుకోవాలంటే నేను డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. మీరు కాల్ చేసి లొకేషన్కి వచ్చి కార్ అనేది ఫైనల్ ప్రైస్ అనేది మీరు మాట్లాడుకోవచ్చు.
క్వాలిటీ
తక్కువ తిరిగిన బండి అండి ఇది, చాలా తక్కువ తిరిగింది. కేవలం ఫార్టీ ఫోర్ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగిందండి వెహికల్ అయితే మాత్రం. Well maintain vehicle, showroom track కూడా ఉంది మీకు. మీలో ఎవరైనా తీసుకునే ఉద్దేశం ఉంటే మాత్రం డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, మీరు కాల్ చేసి లొకేషన్కి వచ్చి వెహికల్ అయితే చూసుకోవచ్చు.
కదా అని
ఇది కాకినాడ డిస్టిక్ కాకినాడలో ఉందండి.
కిందంతా పోయింది, సైడ్ అంతా.
ఎవరైనా ఆంధ్రప్రదేశ్ పీపుల్ ఉంటే తీసుకునే ఉద్దేశం ఉంటే మాత్రం ఖచ్చితంగా కాల్ చేయండి. తక్కువ ప్రైస్కి మీకు ఈ వెహికల్ అయితే ఆయన ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వెహికల్ కాస్ట్ వచ్చేసరికి రెండు లక్షల నలభై వేలు చెప్పడం జరుగుతుంది. చెప్పిన ప్రైస్ అయితే ఫైనల్ కాదు, మళ్ళీ చెప్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఒకవేళ మీలో ఎవరైనా వెహికల్ కావాలంటే ఖచ్చితంగా కాల్ చేసి రండి, మీకు తక్కువ ప్రైస్కి వెహికల్ అయితే ఇప్పించడం జరుగుతుంది.
డాక్టర్ లేదు.
ఒకవేళ మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా ఈ వెహికల్ కావాలంటే మన వీడియో లింక్ని అయితే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి మీరు ఉపయోగపడినట్టు అవుతారు. ఒరిజినల్ కండిషన్లో ఉన్న వెహికల్స్ మాత్రమే మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నామండి. ఇది owner vehicle, first owner vehicle అండి. టోకెన్ కూడా రెడీగా ఉంది, మీకు వెంటనే ట్రాన్స్ఫర్ కూడా అయిపోద్ది అనమాట.
తప్పదు. నాకు అసలు ఎనభై వేలు నాకు గాల్లో ఉన్నట్టేనండి, నాకు గ్యారంటీ లేదు.